హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్తో పాటు ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఏంటంటే India versus Bangladesh second test ఉంది కదా, సో కాన్పూర్లో, దాని గురించి పిచ్ తయారు చేసినటువంటి క్యూరేటర్ ఒక విషయాన్ని మీడియాతో వెల్లడించడం అయితే జరిగింది. అదేంటంటే 2 డేస్ వరకు బ్యాటింగ్కి అనుకూలించి ఆ తర్వాత థర్డ్ డే నుంచి స్పిన్నర్స్ ప్లేలోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం. ఆ క్యూరేటర్ కూడా అదే చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే స్టాండ్స్ కూడా అంతగా బాగోలేదు. అండ్ ఒకవేళ రెయిన్ పడినా కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతగా లేదు కాబట్టి మరి కొంచెం టైం పట్టే అవకాశాలు అయితే ఉండొచ్చు. సో ఎందుకంటే ఇప్పుడు 63 మీటర్ సైడ్ స్టాండ్స్లో టికెట్లు అమ్మకూడదని ఉత్తరప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే ఒకవేళ అక్కడ సైడు 4000 మంది కూర్చోవచ్చు, కానీ ఇప్పుడు ఎవరైనా సిక్స్ కొడితే మాత్రం ఎగిరి గంతేస్తారు కదా, అప్పుడు స్టాండ్ ఒరిగే అవకాశాలు ఉన్నాయి. సో దానివల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ సైడు నిర్వహించొద్దని కూడా చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే, అప్డేట్ ఏంటంటే గైస్, షకీబుల్ హసన్ బంగ్లాదేశ్ టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించబోతున్నట్టు తను ఈరోజు స్పష్టం చేశాడు మీడియాతో. సౌత్ ఆఫ్రికాతో జరిగేటువంటి టెస్ట్ సిరీసే తనకి లాస్ట్ దాన్ని కూడా చెప్పకనే చెప్పేశాడు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.